నమస్తే అండి, నా పేరు ఫణి. ప్రస్తుతం మనము వెదురుబీడెం గ్రామము, మైలవరం మండలము, ఎన్టీఆర్ జిల్లాలో ఉన్నటువంటి రైతు, మామిడి రైతు కందుల నాగేశ్వరరావు గారి మామిడి తోటకైతే రావడం జరిగింది. కందుల నాగేశ్వరరావు గారు ఒక 100 ఎకరాల్లో మామిడి సాగు అనేది చేస్తున్నారు. ఆయన ఎటువంటి వెరైటీస్, మామిడి వెరైటీస్ చేస్తున్నారు, ఆయన ఎటువంటి మందులు పిచికారీ చేస్తున్నారు, అవి ఆయనకి ఏ విధంగా పనిచేస్తున్నాయి అని రైతు కందుల నాగేశ్వరరావు గారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే నాగేశ్వరరావు గారు.
నమస్కారం అండి.
సో మీది ఏ ఊరండి? ఇది వెదురుబీడెం, మైలవరం మండలం,
మాది ఎదురుబీడు అండి. ఎదురుబీడు, మైలవరం మండలం, కృష్ణా ఎన్టీఆర్ జిల్లా.
ఎన్టీఆర్ జిల్లా.
ఎన్టీఆర్ జిల్లా.
సో ఎన్ని ఎకరాల్లో మామిడి సాగు చేస్తున్నారు మీరు?
అంటే మా సొంత 15 కానీ బయట ఒక 100 ఎకరం దాకా కొంటానండి.
ఓకే, సొంతంగా 15 ఎకరాల్లో ఉంది.
వ్యాపారం చేస్తాం. 15 ఎకరాలు లీజు తీసుకుంటాం.
అంటే మీరు లీజుకి తీసుకొని చేస్తున్నారు.
అవునండి.
ఓకే ఓకే, అదేలేండి అదేలేండి.
కాపు తీసుకుంటాము.
సో ఎటువంటి వెరైటీస్ ఉన్నాయి వీటిలో ఈ 100 ఎకరాల్లో?
వీటిలో కలెక్టరే, బంగినపల్లి రసం, చిన్న రసం, పెద్ద రసం,
కలెక్టర్ అంటే ఏంటండి?
తోతాపూరి కాయ.
తోతాపూరిని కలెక్టర్ అంటారు. ఓకే ఓకే.
తోతాపూరిని కలెక్టర్ అంటాము.
సో ఇప్పుడు చూసుకుంటే మంచి పూత కనిపిస్తుంది మాకు.
అవునండి.
ఇక్కడ కొత్తగా వచ్చే ఇగురు కూడా మంచిగా కనిపిస్తుంది, ప్లస్ పిందె కూడా కనిపిస్తూ ఉంది.
అవును అవునవును.
సో దీనికి మీరు ఎటువంటి మందులు స్ప్రే చేశారు నాగేశ్వర గారు?
ఒకసారి ఎక్సో టిల్లు కొట్టామండి.
ఎగ్జోటిల్, బ్లింగ్.
ఎక్సో టిల్లును ఈ బ్లింగు ఈ రెండు కొట్టామండి.
సో చూసుకోవచ్చండి, టిల్లేజ్ ఆర్గానిక్స్ వాళ్ళది ఎగ్జోటిల్లు, అగ్రి షైన్ వాళ్ళది బ్లింగ్. ఈ రెండు ఎట్లా కొట్టారు మీరు?
బ్లింగు ఈ రెండు మామూలుగా కలిపే స్పేర్ చేసామండి.
కలిపి. ఓకే.
స్పేర్ చేశాక తోట బాగుంది, పూత బాగుంది, నలుపు కూడా కొంచెం మారుతుంది, పింద కట్టు బాగుంది.
అంటే పిందె కట్టు అంటే ఎట్లా అండి అది?
ఇదిగోండి.
సో దీన్ని పిందె కట్టు అంటారు కదండి.
అవును
సో ఇదంతా కూడా ఇప్పుడు ఎగ్జోటిల్ బ్లింగ్ కొట్టిన తర్వాత వస్తుందా ఈ పిందె ఇది?
అవును అవునండి. అవును.
సో ఇక్కడ పూత చూసుకోవచ్చు.
ఆ పూత కూడా అంతేనండి. ఇది కొట్టిన కానిసి 5 రోజులు అవుతుందండి.
ఇది కొట్టి ఎన్ని రోజులు అయింది నాగేశ్వర గారు? 5 రోజులు అవుతుంది. 5 రోజుల్లోనే మీకు ఇంత రిజల్ట్ వచ్చింది.
5 రోజులు రిజల్ట్ వచ్చిందండి. అవును.
సో చూడొచ్చండి, ఇక్కడ మీరు ఇదంతా కూడా కొత్తగా వచ్చిన ఇగురా అండి.
అవును, కొత్తగా వచ్చిందేనండి. కొత్తగా వచ్చింది అది.
సో ఇక్కడ కూడా చూసుకోవచ్చు, మీరు ఎక్కడ చూసినా కానీ చూసుకోవచ్చండి.
ఇప్పుడు
ఏ చెట్టు చూసినా కానీ మొత్తం పూత కంప్లీట్గా పూత కనిపిస్తూ ఉంది.
మొత్తం అవునండి. అవును.
సో 100 ఎకరాలంటే మీకు ఎన్ని వేల లీటర్ల నీళ్ళుగా పట్టింది?
30,000 లీటర్లు పడతాయండి.
30,000 లీటర్లు అంటే
30,000 లీటర్లకు మొత్తానికి గుట్టుకొచ్చానండి. ఒక కోట ఒక రౌండ్ వాడాము.
ఒక రౌండ్ ఎగ్జోటిల్ బ్లింగ్ వాడారు. 30,000 లీటర్ల కంటే దీన్ని ఎన్ని లీటర్లు తీసుకున్నారు?
30 లీటర్లు అండి.
30 లీటర్లు ఎగ్జోటిల్లు, 30 కేజీలు, 30 కేజీలు బ్లింగ్.
30 కిలోలు బ్లింగు.
సో 30 లీటర్ల ఎగ్జోటిల్లు, 30 కేజీల బ్లింగ్ ఒక రౌండ్ అంటే ఒక దఫాగా 30,000 లీటర్లు అంటే 30 డ్రమ్ముల, 30 డ్రమ్ములు, 1000 లీటర్ల డ్రమ్ము.
30,000 లీటర్లు, 1000 లీటర్లు రా.
సో 1000 లీటర్ల డ్రమ్ము నేను 30 డ్రమ్ములకి నేను ఒకసారి వాడటం జరిగింది. ఇప్పటికి 5 రోజులు అయింది, కానీ నాకు పూత పిందె కట్టు కూడా బాగుంది అని చెప్పి రైతు నాగేశ్వరరావు గారు చెప్తున్నారు. సో నాగేశ్వరరావు గారు, ఇది మీరు ఈ సంవత్సరమే వాడారా, ఇంతకు ముందు ఎప్పుడైనా వాడారా?
లేదండి, ఈ సంవత్సరం వాడాం.
ఈ సంవత్సరమే వాడారు.
ఈ సంవత్సరం
సో ఎలా మీకు అనిపించింది?
బాగుందండి, రిజల్ట్ బాగుంది.
బాగుందా?
రిజల్ట్ బాగా.
అంటే మీరు చెప్తే మిగతా మామిడి రైతులు కూడా ఈ వీడియో చూస్తారు, వాళ్ళకు కూడా ఉపయోగపడుతుందని అడుగుతున్నాను.
అవునవును అవునండి, బాగుందండి, రిజల్ట్ బాగుంది.
ఏ ఏమేమి పోయినాయి చెప్పండి దీనికి ఒకసారి.
దీనికి మామూలు పేను, పురుగు, ఈ పిందకట్టుకి మరి ఇది బలానికి ఇది బాగా పనిచేసింది.
పూత పిందకట్టుకి ఇదేమో పురుగు పోయింది, తేనె మంచు పురుగు పోయింది, పేను కూడా.
బాగా పనిచేసింది. పేను లైట్ కూడా అది కూడా కనపడదు.
సో ఇది మీకు ఎగ్జోటిల్ అనేది తేనె మంచు పురుగు, పేను ప్లస్ పురుగు, సో వీటన్నిటికి పనిచేసింది.
అవునండి.
ఇది వచ్చేసి బ్లింగ్ వచ్చేసి పూత రావడానికి, పిందె కట్టడానికి బాగా పనిచేసిందని చెప్పి రైతు నాగేశ్వరరావు గారు చెప్తున్నారు.
అవునండి.
సో ఇది మంగుకి కూడా పనిచేసిందని చెప్పి చెప్తున్నారు. మంగుకి కూడా పనిచేసిందా ఇది?
కింద పైకి ఎక్కితే కానీ మనకి తెలుసుద్ది.
ఓకే ఓకే. సో మంగు అంటే మీకు కాయబడ్డ తర్వాత అర్థమవుతుంది.
కాయబడ్డ తర్వాత తెలుసుద్దండి.
ఓకే ఓకే. సో అదండి, తేనె మంచు పురుగు, పేను, దాంతోపాటు పురుగు, ఈ మూడు పోయి బ్లింగ్ అనేది కలిపి కొట్టుకోవడం వల్ల పూత బాగా వచ్చి పిందకట్టు బాగా వచ్చిందని చెప్పి రైతు నాగేశ్వరరావు గారు చెప్తున్నారు. ప్రతి ఒక్క మామిడి రైతు కూడా వాడుకోవాల్సిన మందు అని చెప్పి చెప్తున్నారు. ధన్యవాదాలు నాగేశ్వరరావు గారు.
ధన్యవాదాలు.
మంచి ప్రొడక్ట్స్ గురించి, టిల్లేజ్ వాళ్ళది ఎగ్జోటిల్లు, అగ్రి షైన్ వాళ్ళది బ్లింగ్ గురించి మంచి సమాచారం ఇచ్చారు. సో ఇంకా ఏమైనా వాడుకున్నారా ఈ కంపెనీ మీరు?
ఈ కంపెనీ డివైన్ వాడానండి.
డయానా అండి ఇది?
డయానా.
ఓకే.
ఇది
సో డయానా దేనికి వాడారు? దేనికి ఇది?
దీని పురుకే ఒక
పురుకా? పురుక్కి. సో టిల్లేజ్ ఆర్గానిక్స్ వాళ్ళది డయానా అండి. పురుకి అంటే ఏ పురుగు అండి?
ఈ పచ్చ పురుగు, తెల్ల పురుగు.
పచ్చ పురుగు, తెల్ల పురుగు
ఈ సంవత్సరం అంతగా ఇబ్బంది ఏమి అనిపించలేదు.
లేదు.
ఈ రెండు పురుగులు ఎక్కువగా ఉండే, అవి రెండు పోయినాయి.
ఓకే. సో ఆ రెండింటికి దీన్ని వాడారు, మంచి పని చేసిందా?
ఇది పనిచేసింది, చేసిందండి.
పురుగు పోయిందా? సూపర్. సో టిల్లేజ్ ఆర్గానిక్స్ వాళ్ళది డయానా అండి. సో ఇది అండ్ ఆల్సో టిల్లేజ్ ఆర్గానిక్స్ వాళ్ళది ఎగ్జోటిల్లు,
అవునండి.
అగ్రి షైన్ వాళ్ళది బ్లింగ్, ఈ మూడు వాడారు.
ఈ మూడు
పురుగు పోయింది, పేను పోయింది, దాంతోపాటు మనకి నల్లి పోయింది, దాంతోపాటు మనకి పూత మంచి పిందె కట్టు వచ్చింది, తేనె మంచు పురుగు కూడా పోయిందని చెప్పారు కదా.
వచ్చిందండి. అవునండి.
సో అదండి, ప్రతి ఒక్క మామిడి రైతు ఈ మూడు ప్రొడక్ట్స్ అండి, ఎగ్జోటిల్లు, బ్లింగ్, డయానా, ఈ మూడు కలిపి వాడుకోండి. మీకు పురుగున్న పురుగు సమస్య, దాంతోపాటు తేనె మంచు పురుగు, పేను, దాంతోపాటు పూత పిందె, వీటన్నిటికీ ఒకటే పరిష్కారం అండి, ఎగ్జోటిల్లు, బ్లింగు, డయానా. ధన్యవాదాలు నాగేశ్వర గారు.
ధన్యవాదాలు.
ధన్యవాదాలు.